కనుక యేసయ్యకి హృదయం ఇస్తాను వారు చేయి చూపించి దేవునికి స్తోత్రం చెప్పగలరా?
హల్లెలూయా.
అయితే ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దాన దేశంలో మనం ఎంటర్ అవ్వాలి. Hindrances to enter your promised land. నీకు దేవుడిచ్చినటువంటి ఆ వాగ్దానంలోకి ఎంటర్ కాకుండా ఆపేదెవరు? ఎంతమంది నమ్ముతున్నారు? మీ మీకంటూ దేవుడు ఒక వాగ్దానం చేశాడు నమ్మిన వారు చేయెత్తగలరా? ఎస్. ఆ వాగ్దానంలోకి మీరు ప్రవేశించాలా, ఆగిపోవాలా?
ప్రవేశించాలి.
దేవుడు నా కొరకు చేసిన వాగ్దానాలన్నీ కూడా నేను పొందుకోవాలి, ఆ వాగ్దానంలోకి నేను ప్రవేశించాలని ఆశపడుతున్నాను వారు చేయి చూపించి దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అయితే నీ కొరకు దేవుడు చేసిన ఆ వాగ్దానము అది నువ్వు స్వతంత్రించుకోవాలన్నా, ఆ వాగ్దానంలో నువ్వు ప్రవేశించాలంటే నీకు దేవునికి మధ్యలో ఆటంకంగా ఉన్న వాటిని మనం వెంటనే తొలగించుకుందాం. ఈ నూతన సంవత్సరంలోకి వెళ్లే ముందు ప్రార్థిస్తూ ఈ వాక్యాన్ని మరలా మరలా విని ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లయితే కొత్త సంవత్సరంలోకి వెళ్ళడం గొప్ప గొప్పేం కాదు, కానీ కొత్త సంవత్సరంలోకి తీసుకెళ్తున్న దేవుడు ఆశీర్వాదంతో, దేవుని కాపుదలతో, దేవుని దయలో, దేవుని కృపలో నువ్వు వెళ్తే అది నీకు ఎంతో ఆశీర్వాదం అని నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పగలరా?
హల్లెలూయా.
సామాన్యులు ఏమీ లేకుండా వెళ్తూ ఉంటారు. అలా కాదు, మనము సామాన్యులమైన సామంతులమైన దేవునితో ప్రవేశిద్దాం, దేవుని కృపతో నూతన సంవత్సరంలో ప్రవేశిద్దాం, ప్రార్థనలో ఉంటూ ప్రవేశిద్దాం, ఆయన సన్నిధిలో ప్రవేశిద్దాం.
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
రాసుకునండి. First of all, lack of faith అన్నప్పుడు, విశ్వాసము లేనప్పుడు మనిషి ఆ కొత్త వాగ్దానంలోకి, దేవునికి ఇచ్చిన వాగ్దానంలో ప్రవేశించలేవు. Numbers chapter eight thirteen verse thirty to thirty three. మరి సంఖ్యాకాండం పదమూడో అధ్యాయం ముప్పై నుండి ముప్పై మూడో వచనం వరకు, the lack of faith of the you know spies led to generation missing promised land. వాళ్ళు అక్కడ ఒక జనరేషన్ పోగొట్టారు. ఏం చేశారంటే, వీరు వెళ్ళి ఆ ప్రామిస్ ల్యాండ్ చూసి రమ్మని మోషే పంపించాడు పన్నెండు మందిని. వెళ్ళి చూసి రావడానికి వెళ్ళారు. చూసిరండిరా, ఆ దేశం దేవుడు మనకి ఇస్తా అన్నాడు, వెళ్ళి చూసిరండి, మీరు వెళ్ళి చూసిరండి అంటే వీళ్ళు కొండ ఎక్కి చూసి కిందకు వచ్చి చెప్పాలి మోషే గారికి, సార్ బాగుంది, మనం వెళ్ళగలం, బాగానే ఉంటుంది ఆ దేశం, దేవుడు మనకు మంచి దేశం ఇస్తున్నాడని చెప్పాలి. వీళ్ళు వెళ్ళారు, కొండ ఎక్కి చూశారు. చూసిన తర్వాత బట్టలు చింపుకొని పారిపోయి వచ్చారు. పై షర్ట్లను చింపేసుకున్నారు. షర్ట్లు ఎందుకు చింపుకున్నారా మీరు అని అడిగితే పన్నెండు మందిలో పది మంది షర్ట్లు చింపేసుకుని బోర్మని ఏడుస్తున్నారు, దుమ్ము నెత్తిమే పోసుకొని. ఏమైంది అని అడిగారు. అక్కడున్న ప్రజలందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైపోయిందంటే, ఆ ప్రామిస్ ల్యాండ్లోకి దేవుడు మనల్ని తీసుకెళ్తాడా? అయ్యే పని కాదు. ఎందుకు? అక్కడున్న వాళ్ళు చాలా బలంగా ఉన్నారు. ఒక్కొక్క మనలో ఒక్కొక్కడిని, ఒక్కడే మనలో పది మందిని చంపేయగలడు. వాళ్ళు చాలా బలవంతులు, వాళ్ళ ముందు మనం నిలబడలేం, వాళ్ళ ముందు మేము మిడతల్లా కనబడ్డాం. వాళ్ళు చాలా బలమైన వాళ్ళు, శక్తివంతులు, తెలివైన వాళ్ళు. అంతేకాదు, వాళ్ళు పంట పొలాలు మేము చూసాం. వాళ్ళ ద్రాక్ష గెల ఇద్దరు మనుషులు మోసుకెళ్తున్నారు. ద్రాక్ష గెల అంటే ఇంత ఉంటుంది, మన చేత్తో పట్టుకుంటాం. కానీ వాళ్ళు పండించే ద్రాక్ష గెల ఏం చేస్తున్నారట?
కర్ర ఒకటి మధ్యలో పెట్టి గెల మధ్యలో కడితే ముందొకడు వెనకొకడు కలిసి ఏమి మోస్తున్నారు? ద్రాక్ష గెలను మోసుకెళ్తున్నారు. అంత పెద్ద ద్రాక్ష గెల. వాళ్ళు పంటలు అద్భుతంగా ఉన్నాయి. వాళ్ళు తెలివి తెలివైన వారు, బలమైన వారు, శక్తిమంతులు. వాళ్ళతో మనం పోల్చుకోలేం. మనకి వీసాలు దొరకవు, ఆ దేశంలో మనకి సిటిజన్షిప్ దొరకదు, మనకి గ్రీన్ కార్డ్ దొరకదు, మనకి పిఆర్ దొరకదు, మన వల్ల కాదు అని ఇప్పుడున్నోళ్ళు ఏడుస్తున్నారే, అలాగ అప్పుడున్నోళ్ళు ఏడ్చారట. ఏమనంటే ఆ దేశానికి మనం వెళ్ళలేము, మన వల్ల కాదు, మనం తీసుకెళ్ళలేము. దేవుడు చెప్పాడు కానీ అది జరిగే పని కాదు. దేవుడు అంటాడులే కానీ అది జరగదులే, బైబిల్లో రాస్తారులే కానీ జరగదులే అన్నారట పది మంది. దాన్ని విన్నటువంటి నమ్మిన వాళ్ళందరూ వాళ్ళు కూడా ఏడవడం ప్రారంభించారు. కానీ ఇద్దరున్నారే, కాలేబు యెహోషువ, వాళ్ళిద్దరు చెప్పారు, ప్రజలారా భయపడకండి, మేము కూడా వెళ్ళి చూసాం, ఈ పన్నెండు మందిలో మేము కూడా ఇద్దరమే, మేము మా షర్ట్లు చింపుకోలేదు, మాకు నమ్మకం ఉంది. ఏంట నమ్మకం? దేవుడు మాట ఇస్తే మాట నెరవేర్చే దేవుడు. దేవుడు అబద్ధ మాట చాలని వాడు. దేవునికి సమస్తము సాధ్యమే. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. నూట నలభై ఆరో కీర్తన ఆరు ఏడు వచనాల్లో అబద్ధ మాట చాలని వాడు. హెబ్రీ పత్రిక ఆరు పద్దెనిమిదో వచనంలో దేవుడు యొక్క మాటలు అద్భుతమైనటువంటి సాధనలు కార్యాలు జరిగిస్తాయని యిర్మీయా గ్రంథం ముప్పై రెండు ఇరవై ఏడవ వచనంలో రాయబడింది. సమస్తం ఆయనకి సాధ్యమే, సర్వ శరీరులకు సర్వ శరీరులు సృజించిన వాడు ఆయన. అలాగే ఆది కాండము పద్దెనిమిది పద్నాలుగు పదిహేను వచనాల్లో యెహోవాకు అసాధ్యమైందంటూ ఏదీ లేదు, దేవునికి సమస్తము సాధ్యమని మార్కు సువార్త పది ఇరవై ఏడులో రాయబడింది. మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడు వచనంలో దేవునికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మడం నమ్మడం నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమే. భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుము. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై నుండి యాభై ఐదో వచనం వరకు ప్రభు అంటాడు, భయపడకము, నమ్మిక మాత్రం ఉంచు. Don't be fear, don't afraid of anything, believe. ఈ మాటలు చెప్పిన వాళ్ళు ఎవరంటే యెహోషువ, కాలేబులు. రిఫరెన్స్లు చెప్పలేదు కానీ వాళ్ళు చెప్పారు, ధైర్యంగా ఉందాం, దేవుడు మాట ఇచ్చాడా నెరవేరుస్తాడు. ఆ వీసా పొందుకోవడం పెద్ద కష్టమేం కాదు, ఆ గ్రీన్ కార్డ్ పొందుకోవడం పెద్ద కష్టమేం కాదు, ఆ సిటిజన్షిప్ తీసుకోవడం పెద్ద కష్టమేం కాదు. విశ్వసించండి. అసాధ్యం అనుకుంటున్నావు నువ్వు. ఆ పది పన్నెండు మందిలో పది మంది అన్నారు ఇదంతా అసాధ్యం, అసాధ్యం, జరగదు జరగదు. అవిశ్వాసం. అవిశ్వాసంతో ఉన్నప్పుడు దేవుడి కార్యాలు చేయడు. నమ్ము, దేవుని మాట నమ్ము. నీ కళ్ళు ఏం చెప్తున్నాయో నీ కళ్ళు ఏవో చెప్పొచ్చు, కానీ నువ్వు దేవుని మాటని నమ్మాలి. నీ కంటి కన్నా దేవుని వాక్యం శక్తివంతమైన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ చెవులకి ఏమేమో వినబడుతుండొచ్చు, అసాధ్యం అసాధ్యమని, కానీ దేవుని మాట చెప్తుంది దేవునికి సమస్తము సాధ్యము సాధ్యము సాధ్యమని చెప్తున్నాడు. Believe in God's word. మొట్టమొదటిగా అవిశ్వాసాన్ని తొలగించుకోండి. నీకు దేవుడిచ్చిన వాగ్దానంలో ప్రవేశించకుండా నిన్ను ఆపేటువంటిది, దేవుడు నీకు ఇచ్చిన ప్రామిస్ను నీ జీవితంలో నెరవేర్చకుండా నీ జీవితానికి దూరం చేసేటువంటిది నీలో ఉన్న అవిశ్వాసమే. దాన్ని తొలగించుకో, ల్యాక్ ఆఫ్ ఫెయిత్. రెండవదిగా రాసుకున్నాను పిల్లలు, Disobedience to God's commands, disobedience to God's commands. Numbers chapter twenty verse twelve. దేవుని యొక్క కృపలోనికి, దేవుడిచ్చిన ప్రామిస్ ల్యాండ్లోకి వెళ్లకుండా ఆపేది ఏంటంటే, మొదటిది అవిశ్వాసం అయితే, రెండవది నీకున్న అవిధేయత. అవిశ్వాసము, అవిధేయత, ఈ రెండవదిగా గుర్తుపెట్టుకున్నారా? అవిధేయత అనేది ఉండదు. దేవుని వాక్యానికి అవిధేయులుగా ఉంటే మనం దేవుని రాజ్యంలో ప్రవేశించలేం. Moses disobedience resulted in him not to entering the promised land. మోషే అంత గొప్ప దైవజనుడయ్యుండి కూడా ఒక దగ్గర దేవుని మాటకు అవిధేయుడయ్యాడు. ప్రజల చుట్టూ ఉన్న వాళ్ళు కోపం పుట్టించారట. అందుకే దేవుని బిడ్డలారా, ప్రజలారా కోపం పుట్టించకండి. పిల్లలారా, తల్లిదండ్రులు కోపం పుట్టించకండి. కోపం పుట్టిస్తే వాళ్ళు ఏదో ఒకటి అనేస్తారు, అంటే అది నీకు కీడు. మీ నాన్న నిన్ను శపించకూడదు, మీ అమ్మ నిన్ను శపించకూడదు, అమ్మ శపించేలాగా నువ్వు మాట్లాడకూడదు. ఒక అమ్మాయి అంటుంది, ఎందుకన్నా కుక్క పిల్లలాగా అంటుంది వాళ్ళ అమ్మని. వాళ్ళ అమ్మ గుండె పగిలి నీకు పెళ్లి చావకుండా సస్తావే అని చెప్పింది. చూసారా, ఈ పిల్ల తల్లికి కోపం పుట్టిస్తే తల్లి శాపం పలికింది. అందరికి పెళ్ళి అయ్యి దానికి మాత్రం పెళ్లి కాలే. ఎందుకు అవ్వలేదు ఆ అమ్మాయికి అంటే ఎప్పుడు శాపం శాపం వాళ్ళ అమ్మకి కోపం పుట్టించేది. వాళ్ళ అమ్మ ఏడుస్తుంది పెళ్లి కావాలని. అవట్లా ఎప్పుడైతే నీ హృదయంలో నుండి పలికిస్తారో సాతానుడు, ఆ మాటలు శాపనార్థాలుగా మారుతాయి. కాబట్టి దయచేసి మీరు నోరు తెరిచి మీ పిల్లలు కోపం పుట్టించిన శాపాలు పలకండి. అలాగే పిల్లలరా, కని పెంచిన తల్లిని కుక్కతోనూ నక్కతోనూ పోలుస్తావా? చిచ్చేయి. తల్లికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వట్లేదా నువ్వు? అనవసరంగా శాపం అంటే దేవుని కోపానికి గురవుతావు. తల్లిదండ్రులు సన్మానించమన్నాడు దేవుడు. నువ్వు దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే బాగా ఎక్సర్సైజ్ చేయండి అన్నాడా? మీరు దీర్ఘాయుష్మంతు అవ్వాలంటే మీరు యామ్వే ఫుడ్లు, ఆ ఫుడ్లు, ఈ ఫుడ్లు తినమన్నాడా? గట్టి చెప్పండి. మీరు దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే ప్యారడైజ్ బిర్యానీ తినండి అన్నాడా?
లేదు.
ఏం చేయమన్నాడు? నీవు దీర్ఘాయుష్మంతులు అవునట్లు నీ తల్లిని తండ్రిని తల్లిదండ్రులు సన్మానించండి.
సన్మానించు.
తల్లిని సన్మానించు, తండ్రిని సన్మానించు, అప్పుడు నీకు ఆయుష్ పెంచును గాక అంట అంట దేవుడు.
ఆమేన్.
వీడు ఆయుష్ పెరుగును గాక అన్నాడు, కూడా పెరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. తల్లిదండ్రులు అంతగా దేవుడు నమ్మని వాళ్ళైతే వాళ్ళు వేరే విధంగా నీతో మాట్లాడొచ్చు. ప్రభుని నమ్మొద్దు, భక్తికి ఎల్ల భక్తి కలిగి ఉండొద్దు, బైబిల్ చదవద్దని. వాళ్ళ విషయంలో వాళ్ళని శపించొద్దు, కానీ ప్రేయర్ చేయ వాళ్ళ కోసం. అలాగే పేరెంట్స్ తొందరపడి నోరు తెరిచి మీ పిల్లల్ని ఏమి అనకండి, శాపనార్థాలు పెట్టకండి. పెట్టుంటే క్షమించమని అడగండి. ఈ నూతన సంవత్సరంలోకి వెళ్ళకముందే మీరు పలికిన శాపాలు క్యాన్సిల్ చేయమని ప్రార్థన చేయండి.
ఆమేన్.
ఎప్పుడైనా మీ భర్తను కానీ భార్యని కానీ కోపంలో శపించారా? చెప్పే మీకు అలాంటివి ఏం తెలియదు. ఒక అతను అంటున్నాడు, పాస్టర్ గారు నేను స్కూటర్ తీస్తున్నప్పుడే ఆ ఇంట్లో కోపం వచ్చిందంటే బయటికి వెళ్ళేటప్పుడు మీరు అంటారు కదా ప్రార్థన చేసి పంపించు మీ భర్తనని, అలా ప్రార్థన చేయదండి. ఏ లారీ కింద పడి అంటదట, ఏ బండో ఏ బస్సో నేను గుద్దునుగాక అంటదట.
చెప్పాను, మూర్ఖురాల్లాగా ఎందుకు మాట్లాడుతున్నావమ్మా, భక్తురాలు అలా మాట్లాడాలి. లేదండి నన్ను కోపం పుట్టించే మాటలు మాట్లాడతాను, కోపం పుట్టించే మాటలు మాట్లాడతానని ఆ చచ్చిపోతే వెధవరాలు అయ్యేది నువ్వే కదా, నువ్వే కదా వెధవరాలు అని పిలుస్తాను నేను. విడో విడో అని పిలిపించుకుంటావా? ఎందుకు అతను చావాలని నువ్వు ఎందుకు కోరుకుంటావు? నువ్వు విడో ఎందుకు అవ్వాలి? నో, ఇద్దరూ పొరపాటు పడుతున్నారు. అతను నిన్ను అనొద్దు, నువ్వు అతన్ని శాపాలు పెట్టొద్దు. మరి ఇన్ని బాధలు పెడుతున్నాడు, దయచేసి బాధలు పెట్టకండి. ఊరికే ఒకరినొకరు వేధించుకోకండి, శపించుకోకండి. మీరు ఇల్లు కుటుంబంగా ప్రపంచంలో జరిగే అన్ని యుద్ధాల్లో ఏదో ఒక దేశం గెలిచి ఇంకో దేశం ఓడిపోతుంది, గెలుపు వస్తుంది. కానీ ఒకే ఒక యుద్ధంలో పనికిమాలిన యుద్ధం అట, ఎవరు గెలిచినా ఉపయోగం లేదట. ఆ యుద్ధమే భార్యాభర్తల యుద్ధం అంట. అర్థమైందా? ప్రపంచంలో ఏ దేశం గెలిచి పోరాడుకున్నా ఇది గెలిస్తే అది ఓడిపోతుంది, అది గెలిస్తే ఇది ఓడిపోతుంది, ఏదో కొంత ప్రాఫిట్స్ ఉంటాయి. కానీ ఎంత ఫైట్ చేసుకున్నా ఏ ఉపయోగం లేని యుద్ధం ఏదో చెప్పండి, గట్టి చెప్పాలి. భార్యాభర్తల యుద్ధం మొత్తం మట్టే మిగులుతుంది, ఏమి మిగలదు. మనశ్శాంతి లేకుండా, సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా ఉన్న డిస్టర్బెన్స్ అంటే నీళ్లు చక్కని వాతావరణం, నీళ్లు ప్రవహిస్తుంటే ఆ నీళ్లను ఇద్దరు కలిసి గెలికారనుకోండి ఏమవుతుంది? గట్టి చెప్పండి. నువ్వు చిందులేసి ఆమె కూడా చిందులేస్తే ఏమవుద్ది? బురద మిగులుతుంది. ఇంట్లో బురద మిగలాలనుకుంటే ఆ పని చేయండి. ఇల్లు ప్రశాంతంగా ఉండాలి, సమాధానంగా ఉండాలంటే ఆ ఫ్రెష్ వాటర్ లాగా సమాధానాన్ని కాపాడుకోండి. ప్రభు మీకు ఇచ్చిన ఐక్యతను కాపాడుకోండి, ప్రభు మీకు ఇచ్చిన సమాధానాన్ని కాపాడుకోండి. డిసొబీడియంట్ కలిగి ఉండద్దు. దేవుని వాక్యానికి విధేయులైతే అది ఆశీర్వాదం. రాసుకునండి. మరొకటి, that that stops you entering to God's promises. దేవునికి ఇచ్చిన ప్రామిస్, దేవునికి ఇచ్చినటువంటి వాగ్దానాలు పొందకుండా ఆపేటువంటిది ఇంపేషన్స్. ఒకసారి గట్టిగా చెప్పండి, Impatience.
Impatience.
If you don't have patience you will become a patient అనే మాట విన్నాం. If you don't have patience you will become a patient. Patient అంటే ఎవరు? రోగి. పేషెన్స్ అంటే సహనం. సహనం లేకపోతే ఏమవుతా ఉంటా? రోగిగా మారుతాం. సో పేషెన్స్ అనేది నీకు కావాలి. మనందరి జీవితంలో ఒక పేషెన్స్ అనేది ఉండాలి. Impatience or have God's leading of the Holy Spirit. పరిశుద్ధాత్ముడు దేవుడిని నడిపించేటప్పుడు ఇవన్నీ ఇస్తాడు నీకు. వాటిని కలిగి ఉండడానికి ప్రయత్నం చేయి. ఆత్మదేవుడిని అడుగు. ఆత్మగుణాలేంటి? ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. మొత్తం ఎన్ని? మాకేం తెలుసు అంటాడు ఒక ఆయన. తెలియాలి నీకు ఆత్మఫలం ఏంటో. మొత్తం ఆత్మఫలాలన్నీ తొమ్మిది ఫలాలు ఉన్నాయి.
తొమ్మిది.
శరీర గుణాలేంటి? శరీర శరీర క్రియలన్నీ పదహారు. ఎన్నింటిని వదిలేయాలి? పదహారు వదిలేస్తే తొమ్మిది నువ్వు కలిగి ఉంటే నీవు దేవుడు అనుగ్రహించే, నువ్వు ప్రార్థించే ప్రతి ప్రార్థనకు దేవుని జవాబులు వస్తూనే ఉంటాయి.
ఏమంటే అవి చెప్పండి, పదహారు ఏంటో చెప్పండి, వదిలేస్తాను. తొమ్మిది ఏంటో కలిగి ఉంటాను, నా ప్రార్థనకు జవాబులు వస్తాయి. ఎస్, రెడీ, కమాన్, ఛాలెంజ్ తీసుకో. గలతీ పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, వాటిని వదిలే, ఇదిగో వీటిని కలిగి ఉండు. ఇరవై రెండో వచనం, గలతీ పత్రిక ఐదు పంతొమ్మిది నుండి ఇరవై వరకు వదిలేసే, ఇరవై ఒకటి వరకు. ఐదు ఇరవై రెండు కలిగి ఉండు. నువ్వు ప్రార్థన, నీ ప్రార్థనకి జవాబు రావుతూ నన్ను అడుగు. చదువుదాం, చదవండి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము,
జారత్వము, అపవిత్రత,
కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు.
కాముకత్వం, అభిచారము, ద్వేషములు, కలహాలు పెట్టడం, మత్సరం, ఒకళ్ళు బాగుపడితే వారు లేకపోవడం, ఎవరైనా ఇల్లు కట్టుకున్నా ఏదైనా తీసుకున్నా విదేశాల్లో ఏమంటారు, కంగ్రాచులేషన్స్ బ్రదర్ అంటారు. ఏమంటారు?
కంగ్రాచులేషన్.
బండి కొన్నా, ఇల్లు కొన్నా, ఇల్లు కట్టుకున్నా శుభం పలకండి, మనకు లేదని ఏడవకండి. వాళ్ళకు ఉన్నందుకు సంతోషిస్తే రేపు నీకు అంతకన్నా పెద్దది ఇస్తాడు దేవుడు.
ఆమేన్.
ఆ హృదయం నీకు ఉండాలి. నీకేమి లేకపోయినా వాళ్ళకి అన్నీ కలిగి ఉన్నాయనుకో, అన్నీ పొందుకున్నారనుకో, తండ్రి భలే దీవించావు దేవా, నీకు స్తోత్రం, Praise the Lord అని చెప్పేలా ఉన్నట్లయితే ఆ సంతోష హృదయాన్ని చూసిన దేవుడు నిన్ను దీవించడం ప్రారంభిస్తాడు.
హల్లెలూయా. ఆమేన్.
మీరందరూ అప్లై చేశారు. ఒకరికి పిఆర్ వచ్చిందనుకోండి, మీ మొహం అంతా కూడా సాంబార్లాగా పెట్టుకొని వాళ్ళకి ఇచ్చే ప్రభా నాకు ఇవ్వలేదు ప్రభా అనొద్దు. నీకు పిఆర్ వచ్చింది, God bless you, thank God అని చెప్పి సంతోషిస్తుంటే ఏదో ఒక రోజు నీ ప్రార్థనకు జవాబిస్తాడు.
జవాబు వస్తుంది.
మీరు ఇల్లు కట్టగలిగారు, దేవునికి స్తోత్రం అని చెప్తే దేవుడు నీకు కూడా ఒక రోజున ఇల్లు కట్టుకుని కృపిస్తాడు.
ఇల్లు ఇస్తాడు.
అందరినీ బట్టి నువ్వు సంతోషిస్తున్నావు, దేవుడిని బట్టి సంతోషించు, దేవుని వాక్యమును బట్టి సంతోషించు. వారు ఆరోగ్యంగా ఇంటికి తిరిగి వచ్చారు, దేవునికి స్తోత్రం, Praise the Lord.
ఆమేన్. Hallelujah.
Brother వెళ్ళాడు, ఇంకొచ్చే అవకాశం లేదు బ్రదరు, ఐసీలో పెట్టారు పైకే, ఇంకొచ్చే అవకాశం లేదు. తెలుసా మీకు వాళ్ళ విషయం, వీళ్ళ విషయం తెలుసా? వెంటనే చాటు టక్ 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 టక్, అప్లోడ్ డౌన్లోడ్, అప్లోడ్ డౌన్లోడ్, పంచు, అందరికీ పంచు. బ్యాడ్ వార్తలు పంచే వాళ్ళు ఎంతోమంది. ఒక పాస్టర్ గారు ఫోటో పెట్టుకొని దుర్వార్తలు రాస్తాడు ఒక దౌర్భాగ్యుడు. దాన్ని బ్రదరు ఈ పాస్టర్ గారి గురించి వాళ్ళు రాశారు తెచ్చ చూచుకో, నిన్ను చూస్తాడు దేవుడు. నీకు పంచిన నీకు పెట్టిన వాడికి బడిత పూజనా దేవుడు పెట్టునుగాక.
ఆమేన్.
ఏ సరదాగా ఉందండి సేవకులంటే. సేవ అంటే సమర్పణతో చేసేటువంటి. నువ్వు చేయి చూద్దాం, నువ్వు చేయి, సేవ చేయి. దాని వెనక ఏది తేలిక కాదు, ఏది తేలిక కాదు. అమ్మ వండే కూరలు కూడా తేలిగ్గా రావట్లా. వెళ్ళి అమ్మతో పాటు వంటగదిలో కూర్చో, పది రోజులు వంట చేయి, నీ మొహం మాడకపోతే నన్ను అడుగు. ఏది తేలిగ్గా లేదు, ఏది తేలిగ్గా తీసేయడం లేదు. ప్రతి దాంట్లో మనిషి తన సేవ, తన సమయాన్ని గడపాలి, పని చేయాలి, శ్రద్ధ కలిగి ఉండాలి. ఏదన్నా ముందుకు వెళ్ళ ఏదో ఒక రోజు నువ్వు దేవుని దృష్టిలో యూజ్లెస్ ఫెలో అయిపోతావు. ఎవరిని కూడా ఏ వ్యక్తిని చూసి యూజ్లెస్ ఫెలో అనొద్దు. హోప్లెస్ ఫెలో, యూజ్లెస్ ఫెలో అనే మాటలు ఈజీగా వాడుతున్నారు. తప్పదే. నువ్వు పలికిన ప్రతి చెడ్డ మాట క్షమించమని ఈ నూతన సంవత్సరంలోకి వెళ్ళకముందే వేడుకో. ప్రభు అవి నా మీద శాపాలుగా ఉండకుండా తీసేయమని ప్రార్థన చేయి. తల్లి పలికిన శాపాలు పిల్లల మీద క్షమించమని అడుగమ్మా. తండ్రి పలికావా క్షమించమని అడుగు. పిల్లలు ఒకవేళ పేరెంట్స్ని ఏమన్నా విరోధంగా మాట్లాడారు క్షమించమని అడగండి. న్యూ ఇయర్లోకి శాపాలతో వెళ్ళకండి.
దేవుని ఆశీర్వాదాలతో వెళ్ళాలి. ఎవరో ఏదో అన్నారని చెప్పి మనసులో మనస్పర్ధలు పెట్టుకుని వెళ్ళకండి. నిర్మలమైన హృదయంతో వెళ్ళండి. దీవెనకరమైన సంవత్సరంలోకి వెళ్ళాలి. సంవత్సరం వచ్చే సంవత్సరం నీకు దీవెనకరంగా ఉండాలంటే నీవు దేవునికి ఇష్టంగా బతకాలి. దేవునికి ఇష్టమైంది ఏంటో తెలుసా? వ్యర్థమైన వాటిని విడిచిపెట్టమన్నాడు. ఈ పదహారు వదిలేయండి. ఏంటో త్వరగా చదివేద్దాం.
క్రోధములు, కక్షలు,
క్రోధం, క్రోధం కలిగి ఉండద్దు. ప్రతిదానికి క్రోధం కలిగి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రోజుల్లో. ఎక్కడ చూసినా క్రోధం. కోపం ముదిరితే అది క్రోధంగా మారుతుంది. కోపం ముదిరితే గట్టి చెప్పాలి, క్రోధంగా మారుతుంది.
క్రోధంగా మారు క్రోధంగా మారు కక్షలు, భేద భేదములు,
తర్వాత కక్షలొద్దు, కక్షలు పెట్టుకోవద్దు. పగ ఆ భేదములు, భేదాలు పెట్టొద్దు. కులం పేరుతో భేదం పెట్టొద్దు, రంగు పేరుతో భేదం పెట్టొద్దు, ఏరియా ప్రాంతం పేరుతో భేదం పెట్టొద్దు. తెలంగాణ వారని, తెలుగు వారని, లేదా తమిళ వారని, హిందీ వారని రకరకాల భేదాలు పెట్టొద్దు. కులం పేరని పెట్టొద్దు. అవన్నీ భేదాలు పెట్టేవాళ్ళు. ఆ భేదాలు పెట్టేవాళ్ళు అంటే దేవునికి చాలా కోపం. వాళ్ళకి దేవుని వాగ్దానాలు నెరవేరవు. ఎవరైనా ఇళ్లలో భేదాలు పెడుతున్నావా? స్నేహితుల మధ్యలో భేదాలు సృష్టిస్తున్నావా? కుటుంబాల్లో భేదాలు సృష్టిస్తున్నావా? అయితే నువ్వు దేవుని ఆశీర్వాదాలు పొందలేవు. దయచేసి భేదాలు అనేవి తొలగించుకో. ఎక్కడెక్కడ భేదాలు పెట్టావో క్షమించమని అడుగు. తెలుసో తెలియకో ఇద్దరి మధ్యలో భేదం పెట్టుంటే క్షమించు ప్రభువా, ఆ దోషం నా మీద ఒక శాపంగా మారకుండా కొట్టివేయమని ప్రార్థన చేయి. తర్వాత విమతములు, ఎప్పుడు చూసినా రకరకాల విమతాలు కలిగిన వారు ప్రజలు కనిపిస్తున్నారు మనకి ఈ రోజుల్లో.
విమతములు, అసూయలు,
అసూయ, ఎవరిని చూసినా అసూయ పడేవాళ్ళు, అందరినీ అసూయ పడుతుంటారు. ఎవరైనా సంఘం బాగుపడితే సంతోషించు, సేవకుడు బాగా సేవ చేసి సంతోషించు, లేదా వాళ్ళతో పాటు వెళ్ళి కలిసి సేవ చేయి. ఇష్టం లేకపోతే మూసుకొని కూర్చొని ప్రార్థన చేయ వాళ్ళ కోసం. అంతేగాని అసూయపడుతూ పరిచర్ల గురించి, సువార్త గురించి, దేవుని ప్రజల గురించి ఈర్ష్యపడే వాళ్ళుగా, అసూయపడే వాళ్ళుగా ఉండకండి. తర్వాత మత్తతులు,
మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అల్లరితో కూడిన ఆటపాట ఎక్కడుంటాయి చెప్పండి, త్వరగా చెప్పాలి.
సినిమాలు,
సినిమాల్లో ఉంటాయి. సినిమా చూడమని లేదు కదండి బైబిల్లో. ఎక్కడుంది చూపించు? సినిమా చూడొద్దని ఎక్కడుంది? సినిమా చూడొద్దని లేదు, కానీ అల్లరితో కూడిన ఆటపాట చూడొద్దని ఉంది. చాలామంది సినిమాల్లో ఏమడుగుతారు? ఫైట్ ఉందా, పాట ఉందా అంటారు. ఈ పాట ఫైట్ ఉండేది ఎక్కడ?
సినిమా సినిమా
గట్టి చెప్పండి త్వరగా. అసలు ఏం తెలియనట్టు గుంటనక్కలు చూస్తున్నారు. త్వరగా చెప్పండి.
సినిమాలు
సినిమాల్లో కదా అల్లరితో కూడిన అల్లరి ఉంటుందా?
ఆటపాట ఉంటుంది,
వాడు హీరో అంటారు, రోడ్డు పోయేవాడు ఆడపిల్లలందరినీ ఏం చేస్తుంటాడు?
ఏడిపిస్తుంది.
ఏడిపిస్తుంటే అది హీరోయిజం అంటారు. ఆ అల్లరితో కూడిన ఆట పాట ఇది వద్దు అన్నట్టు.
ఆట పాట,
వాటిని కూడా అవాయిడ్ చేసేద్దాం. ఈ పదహారు రకాలు రాసుకొని చదువుకొని గలతీ పత్రిక ఐదు పంతొమ్మిదిలో ఇవన్నీ నాలో ఉన్నాయని చెక్ చేసుకొని మీలో ఉన్నట్లయితే వాటిని తొలగించుకోవడం ప్రయత్నం చేయండి, ప్రార్థన చేయండి. ప్రభా ఇవి నాలో తీసేయి. మరి ఏవి కావాలి? ఇరవై రెండో వచనంలో ఉన్నాయి ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం,
మంచి మంచితనం, విశ్వాసం, సాత్వికము, ఆశా నిగ్రహం.
మంచితనం, విశ్వాసము, ఆశా నిగ్రహం, ఆశ నిగ్రహించుకోవడం. వీటిని కలిగి ఉండండి. మీరు ప్రార్థన చేయండి, జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది. నీ వల్ల అవ్వట్లేదా? దేవుడిస్తాడు ఇవన్నీ. ఆత్మదేవుడిని అడుగుతానన్న వారు చేయెత్తగలరా?
హల్లెలూయా.
వాళ్ళంతా ఏం చేశారు? బయటపడడానికి ఆ బానిసత్వం నుండి మొరపెట్టారు, ప్రార్థించారు. ముగించే ముందు ఈ మాటలు గుర్తుపెట్టుకోండి పిల్లరా. వరల్డ్లీ డిస్ట్రాక్షన్స్ ఇవన్నీ కూడా లోక సంబంధమైన లోకపరమైనటువంటి ఆకర్షణలు మనల్ని ఏం చేస్తాయంటే దేవునికి దూరం చేస్తాయంట. Lot choosing the well watered plant which led to negative consequence. ఈ నెగటివ్ కాన్సిక్వెన్సెస్ ఎందుకు వచ్చాయని జీవితంలో కంటే నెగటివ్ అతని జీవితంలో అంత నెగటివ్గా మారిపోవడం గల కారణం, he was looking at the wherever the water is there, well planned places and the pleasurable places. ఎక్కడైతే శరీర సంబంధమైన కోరికలు ఉంటాయో అక్కడికి పరిగెత్తాడు. ఆ పట్టణాల యొద్దకు వెళ్ళాడు, నెగటివ్లోకి వెళ్ళిపోయాడు. బంధకరం బంధ అంటే కామాతృత కలిగిన పట్టణాలంట. ఆ పట్టణాలు ఎప్పుడు కూడా రాత్రి పగళ్ళు కామం తప్ప మరొకటి లేదు, తిండి కామం, తిండి కామం. ఆ పట్టణాన్ని ఎంచుకున్నాడు, ఆ పట్టణంలోకి పోయాడు, నాశనం అయిపోయాడు. లోతు జీవితం నాశనం అయిపోయింది, అనవసరంగా నష్టపోయాడు. అబ్రహాం ప్రార్థనలు చేసినా రక్షింపబడి కూడా దారి తప్పిపోయాడు. మేమెంత ప్రార్థించినా నీ కోరికలు సరిలేకపోతే, దైవజనులు ప్రార్థించినా, తల్లిదండ్రులు ప్రార్థించినా నీ కోరికలు సరిలేకపోతే నిన్ను ఈడ్చుకుపోతాయి నీ కోరికలు, నీలో ఉన్న తప్పుడు కోరికలు, దురాశలు నిన్ను ఈడ్చుకొని పోతాయి. కాబట్టి ఎంతమంది ప్రార్థించినా ప్రయోజనం ఉండదు. నీ కోరికలు సరిచేసుకో. నూతన సంవత్సరాలకు వెళ్లే ముందు నీ కోరికలు ఎలా ఉన్నాయి, నీ ఆలోచన విధానం ఎలా ఉంది, ఆ నెగిటివ్ ప్లాన్స్ పక్కన పెట్టేయి, దేవుని వాక్యానికి విరుద్ధమైన వాటిని తీసేసుకో, ప్రార్థించు, ప్రభు వైపు చూడు, ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించేయి. లోకాశలను, ఐహిక విచారములను తొలగించుకోండి. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని ముందుకు నడిపించునుగాక. ఐదవదిగా రాసుకునండి, మర్మరింగ్ అంటే ఇది మనుషులు సనుగుకోవడం అని చెప్పి రాయబడింది. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం ఐదవ వచనంలో, First Corinthians chapter ten ten, మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. Murmuring against parents, murmuring against husband, murmuring against wife, murmuring against church, murmuring against pastors, murmuring murmuring against anybody in the world. ఎవరినైనా సరే, ఎవరి మీదైనా సనగవద్దు, సనుగుతూ ఉండొద్దు. అన్నిటికంటే ముఖ్యంగా దేవునికి, దేవుని దాసులకు విరోధంగా సనిగారట వాళ్ళు. దేవునికి, దేవుని దాసుని మోషేకి విరోధంగా సనిగారు కాబట్టి సంహరించబడ్డారు. సంహారకుడు వచ్చాడు. ఎందుకు వచ్చాడు తెలుసా? వీళ్ళు సనుగుతున్నారు కాబట్టి. పిల్లరా, స్తుతిస్తే సాతానుడు పారిపోతాడు, సనిగితే సంహారకుడు వస్తాడు. ఇంట్లో పరిస్థితులు బాగాలేదని ఇంటి వాళ్ళ మీద ఏం చేయొద్దు, గట్టిగా చెప్పాలి, సనగవద్దు.
సనగవద్దు, సనగవద్దు.
వాళ్ళని ఏమనలేదు, వీళ్ళని ఏమనలేదు. అరే నీ విషయం అడిగితే నీది అడ్మిట్ చేయకుండా వాళ్ళు అనలేదు, వీళ్ళని అనలేదు అంటే ఓ ఊర్లో ఉన్న వాళ్ళందరి గురించి చూపిస్తావే. కోతంట ఎవరు లేకపోతే తన తోక తానే కోరుకుంటుందట, నీకు తెలుసా? కోతి వెళ్తున్నప్పుడు ఇళ్ళ మీద వెళ్తున్నప్పుడు వెళ్తూ సైలెంట్గా అన్ని ఇటుకలన్నీ ఏం చేస్తుంది, ఆ పెంకులన్నీ పీక్కుంటూ వెళ్తుందట.
కరెంటు స్తంభం మీద ఎక్కింది దిగొచ్చుగా, దిగదు. స్తంభాన్ని పట్టుకుని ఏం చేస్తుంది?
ఊపుతుంటుంది.
ఊపి ఆ వైర్లన్నీ ఊడిపోయి అందరి ఇళ్లలో కరెంటు పోయేలా చేస్తుందట. అది కోతి పని. ఎవరూ దొరకలేదనుకోండి తన తోక పట్టుకుని. అందుకే సనిగే బుద్ధులు ఉంటే లాస్ట్కి సనిగి సనిగి అందరి మీద సనిగి నీ మీద నువ్వే సనుక్కుంటావు. సంహారకుడు వచ్చి అప్పుడే చెప్తాడు, ఇదిగో ఉరితాడు అక్కడ ఉంది, ఇదిగో అక్కడ రైలు పట్టాలు ఉన్నాయి, అక్కడ హుసేన్ సాగర్ ఉంది, అక్కడ సముద్ర తీరం ఉంది, ఇంకెందుకు ఆలస్యం, ఇదిగో ఇంకేమైనా కావాలంటే నీకు సాయం చేస్తాను, కావాలంటే ఈనాడు పేపర్ చదువు, అందులో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళే కనిపిస్తారు, ఇంకెవరు కనపడరు. మంచి వార్తలు ఉంటాయి కానీ అవేం చదవబుద్ధి కాదు. సాక్షి పేపర్లో కానీ వార్తా పేపర్లో కానీ ఈ ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన స్పిరిట్ వచ్చిన వాడికి వార్తల్లో ఇంకే మంచి వార్తలు వినపడవు. ఏం కనిపిస్తాయి చెప్పండి?
చనిపోయిన.
చనిపోయాడు వీడు, చనిపోయాడు ఆడు చనిపోయాడు అంటే అలా నేను కూడా చనిపోతే ఊరంతా కూడా చొచ్చ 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 చొచ్చ. నువ్వే కుక్క పిల్లవా చొచ్చ చొచ్చ అనిపించుకోవడానికి? కుక్క పిల్లవా నక్క పిల్లవా? నువ్వు దేవుని బిడ్డవు, దేవుని స్వరూపంలో కలుగు చేయబడిన వాడవు, దేవుని కొరకు జీవించాలి.
ఆమేన్.
సచ్చి నువ్వేమి సాధించలేవు. ఎవరో చొచ్చ చొచ్చు అంటారని నువ్వు సస్తావా? నో. ఎవరు ఏమన్నా యేసు కొరకు బ్రతుకుతాను, వారి చేతుల పైకి దేవునికి స్తోత్రం చెల్లించాను, నా దేవుని మార్గంలో జీవిస్తానని.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
ఎవరికి నచ్చినా నచ్చకపోయినా దేవుని కాకి పిల్ల కాకికి ఏంటి చెప్పండి?
ముద్దు, ముద్దు, ముద్దు,
కాకి పిల్ల కాకికి ముద్దయితే యేసు బిడ్డలు యేసయ్యకు మీకు వద్దు అంటే మా యేసయ్యకి మేము ముద్దయి ఉన్నాం.
ముద్దు. ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
యేసుకు ముద్దుగా జీవిద్దాం. దేవుని కృపలో వర్ధిల్లుదువు గాక.
ఆమేన్.
నిన్ను కనాను దేశంలో ప్రవేశించకుండా, ఇజ్రాయేలులను కనానులో ప్రవేశించకుండా, వాగ్దాన దేశంలో ప్రవేశించకుండా ఆపినటువంటివి ఏంటంటే అవిశ్వాసము, అవిధేయత, అసహనము, ఆకర్షణ, లోక సంబంధ ఆకర్షణలు. మరి మన జీవితాల్లో దేవుడు మనకిచ్చిన వాగ్దానాల్లో మనం ప్రవేశించకుండా ఆపేటువంటివి ఏంటంటే అవే రాసుకునండి. మొదటిది ఏంటంటే అవిశ్వాసం, అవిధేయత, అసహనం, ఆకర్షణలు, ఈ లోక సంబంధమైన ఆకర్షణ.
అవిశ్వాసం.
వీటిని పక్కన పడేస్తాను, దేవుని వాక్యాన్ని నమ్ముకుని ముందుకు వెళ్తాను. విశ్వాసంతో విశ్వాసంలో కర్తవ్యాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూచుచూ నా పందెముల ముందుకు సాగిపోతాను. వారు చేతుల పైకి ఎత్తగలరా? Lift up one hand high. చేతిని.